Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బయట చాలా వర్షం పడుతుందండి. అందుకే ఈరోజు నేను పకోడీ చేస్తున్నాను. పకోడీకి ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలి కదా. ఆనియన్స్ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. పకోడీ చేయడానికి ముందుగా మనం శనగపిండిని తీసుకోవాలి. కొంచెం బియ్యం పిండిని, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం వాము. అంటే మనకి గ్యాస్ ట్రబుల్ ఉండని వాళ్ళు లేరు కదా ఇప్పుడు, అందుకనే కొంచెం వాము వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్తో మనం గట్టిగా కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. మరీ లూజ్ లూజ్గా ఉందంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అందుకని మనం కొంచెం గట్టుకోవాలి. ఇప్పుడు మనం వేడి వేడిగా నూనెను కాగపెట్టుకొని అందులో కొంచెం కొంచెంగా పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం వేయించుకున్నామంటే సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ముందుగా. తర్వాత కొంచెం మీడియం సైజులో పెట్టుకొని పకోడీని అయితే వేయించుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనం హోటల్లో తెచ్చుకుంటాం కదా బయట షాప్స్లో, అలా అయితే ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఎంతమందికి వేడి వేడి పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.